నమస్తే అండి.
నమస్తే సార్.
సో ఇది చూడండి, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రానికి. ఇప్పుడు ఇదొక ముఖ్యమైన ప్రశ్న, ఇప్పుడు దాన్ని నడుస్తున్న దరిద్ర ప్రశ్న ఇది. దీనికి సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి దీనికి బాధ్యుడు. ఈ దరిద్రాలన్నీ మనకి రాష్ట్రానికి చుట్టింది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డే సమాధానం చెప్పాలి. నేను ఒక వీడియో పెడతాను, ఇందులో ఒక అడల్టరీ అనే ఒకటి ఉంది మాట, పదం. ఈ adultery అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి చెప్పాలి ఇప్పుడు ప్రజలకి.
Okay
వాడి వల్లనే ఈ అడల్టరీ రాష్ట్రానికి చుట్టుకుంది ఈ దరిద్రం. ఒకసారి ప్లే చేస్తానండి.
okay sir.
Srinu గారు మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు. ఎందుకంటే అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్ గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి? అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు.
అడల్టరీ అంటే పెళ్లి కాని వాళ్ళు చేస్తే సహజీవనం అంట, పెళ్ళైన వాళ్ళు వ్యభిచారం చేసుకోవచ్చు అంట.
సహజం పెళ్ళైన వాళ్ళు చేస్తారు.
అడల్టరీ అంటే వ్యభిచారం, వ్యభిచారం చేసుకోవచ్చు అని చెప్తుంది ఆవిడ. ఏం చెప్తారు దీని మీద? ఇద్దరికీ పెళ్ళయింది, చెప్పండి. వీటికి సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి నాకు.
ఖచ్చితంగా సార్, మీరు అన్నది 100కి 1000% కరెక్ట్. ఇది జగన్ గారు చెప్పాల్సిన సమాధానమే, ఖచ్చితంగా చెప్పాలి.
ఓకే,
శవ రాజకీయాలు, ప్రతిపక్షాలు ఇవన్నీ ప్రెస్ మీట్లు పెట్టి పిన్నెల్లి గారిని కలిసి ఇవన్నీ చేసావు కదా, దీనికి సమాధానం చెప్పాలి జగన్ గారు. మీరు సమాధానం చెప్పాల్సిన తరుణం వచ్చింది. చెప్పకపోయినా ప్రజలు వెంటాడి మరి సమాధానం చెప్పిస్తారు నీతో. ఇందులో మీ ఎమ్మెల్సీ ఉన్నాడు దువ్వాడ, ఆయన గురించి బాగా హాట్ టాపిక్ అవుతుంది. అసలుకి నువ్వు ఇవన్నీ ఎలా పెంచి పేషించావు, ఏ ధైర్యం నీకు? అసలుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి గతి ఏంటి? నువ్వు వెళ్ళిపోయావు, నేను వద్దనుకునే కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు, ప్రతిపక్ష హోదా స్థాయి కూడా ఇవ్వలేదు నీకు. నువ్వు పోయినా పోయింది, దరిద్రం పోయింది అనుకుంటే మళ్ళీ పెంట ఏంటి? ఒక్కొక్క రాసలీల ఏంటి? అసలు అవినీతి మీద రావాల్సిన కేసులు ఓ పక్క వస్తుంటే వాటికి మించి రాసలీలలు, వాటికి మించి జగన్ నాకు ఇష్టం అన్నది మీరు విన్నారో లేదో, వినింటారు, విన్నారు. మాధురి గారు అన్నారు జగన్ అంటే నాకు ఇష్టం అన్నారు. ఆమె వైసీపీ పార్టీ కార్యకర్త అండ్ జెడ్పీటీసీ అనుకుంటా కదా సార్, పదవి కూడా ఇచ్చారు.
ఏదో పదవి కూడా ఇచ్చారు ఆయనకి, ఆవిడే చెప్తుంది
దాని అంట మీ పిన్ మన దువ్వాడ సీను గారు కూడా ఉన్నారు. దీనికి ఏం చెప్తారు? మీ పార్టీ కదా.
ఈ దరిద్రాన్ని మనకి చుట్టింది ఆయనే.
ఈ దరిద్రాన్ని రాష్ట్ర ప్రజలకి ఏంటి అసలు? నువ్వు ఏం చెప్పాలనుకున్నావు? రాష్ట్రాన్ని ఇంకేం చేయాలనుకుంటున్నావు? అర్థమవుతుంది? అసలు రాష్ట్ర ప్రజలు అసహించుకుంటున్నారు. నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్పే తీరాలి. వాటి మధ్య ఇంకేదుందో, ఇంకేం అవ్వబోతుందో, అసలు నీ పాత్ర కూడా ఎంత ఉందో నువ్వు చెప్పాలి.
ఎందుకంటే ఈ దరిద్రాలన్నీ రాష్ట్రాన్ని చుట్టింది ఆయనే.
దరిద్రం ఆయన్నే ఒక గోరంట్ల గారు కానీ, అవంతి గారు కానీ, ఇట్లా ప్రతిదీ vijayasaireddy వాళ్ళది కానీ ప్రతి దానికి మీ వాళ్ళు అసలుకి ఈ నెల రోజులు శృంగార కార్యకలాపాలకు అసలు నీ పార్టీ చేసిందే ఇదేనా నాకు అర్థం కాదు. గడప గడప ప్రభుత్వంలో ఈ ఫార్ములా సెట్ చేసుకున్నారా మీరు? మీ వయసు ఏంటి, మీ పార్టీ ఏంటి, మీ వాళ్ళు ఏంటి, ఈ దరిద్రం రాష్ట్ర ప్రజలకి ఏంటి? అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఇంకా రాష్ట్రాన్ని ఏ గతి పాలు చేయాలనుకుంటున్నావు? నువ్వు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పే తీరాల్సిందే. ఒకవేళ చెప్పకపోయినా దీన్ని ఇంకో రకంగా వాడుకుందాం, ప్రజల్ని రెచ్చగొడదామని ట్రై చేస్తే మాత్రం నిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం రేపు మాకుంది. నీ పాత్ర కూడా ఎంత ఉందో అని చెప్పేసి ప్రజలకి భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఎస్,
ఖచ్చితంగా జగన్ పాత్ర ఎంత ఉందో కూడా నాకు డౌట్ వస్తుంది. లేకుంటే మౌనంగా ఉండడం ఏంటి? చెప్పు, నీ కార్యకర్తలే కదా, నా కార్యకర్త అని చెప్పేసి వెళ్ళి శివరాజకీయాలు చేసావు కదా, మరి నీ కార్యకర్తని వేదన మోసుకుంటుంది ఏంది? ఇద్దరు ప్రేమికులు చేసుకుంటే సహజీవనం ఓకే, పెళ్ళైన వాళ్ళు చేసుకుంటే అడల్ట్.
అడల్టరీ అండి.
అసలుకి సొసైటీకి మీరు ఏం సమాధానం ఇస్తున్నారు? సొసైటీకి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఇది అవసరమా? మీరు ఎంత దిగజారడం కాదు, ప్రజల్ని అసహించుకునేంత వాళ్ళని కూడా దిగజారుస్తున్నారు, తలుచుకోవడానికి దిగజారిపోతున్నారు రాష్ట్ర ప్రజలు.
ఎస్,
ఏ ప్రతి తల్లి నా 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 బిడ్డ, మీ ఇంటి కొడుకుని, మీ బాబాయిని, మీ మామాయిని అంటావు కదా. మరి ఒక మీ మాధురి గారు బయటకు వచ్చారు, చెప్తున్నారు అడల్ట్ తప్పు కాదంటున్నారు, అడల్ట్ వ్యభిచారం తప్పే కాదంటున్నారు.
అడల్టరీ.
అసలు మీరు చేసిందే వ్యభిచార రాజకీయం, నాకు అర్థం కాదు. అసలు మీరు రాజకీయంలో ఉన్నప్పుడు చేసిందే రాజకీయ వ్యభిచారమే అనుకున్నాము, దీని వెనక ఇలాంటి రాజకీయమా?
ఎస్,
అసలుకి కొంతమంది అంటారు సార్ రాజకీయ వ్యభిచారం చేశాను, ఇది పక్క రాష్ట్ర రాజకీయ వ్యభిచారం అలా పార్టీ చేసింది, అందరూ చేశారు. నిన్న మొన్న కూడా విన్నాను సార్, seemaraja జగన్ గారు కూడా వస్తాయన్నారు.
అవును.
అసలుకి మీ వాళ్ళు అనుకుంటే నువ్వు కూడా అసలుకి దీంట్లో ఎంత ఉంది నీ పాత్ర, ఇంకా మాకు తెలియనివి ఇంకెంత ఉన్నాయి, ఇవన్నీ రాష్ట్ర ప్రజలకి ఎందుకు? అసలు నీ పార్టీ పోయి వద్దని చెప్పేసి వార్త పెట్టిన ప్రజలకి అసలుకి ఈ పెంట ఏంది? అసలు తలుచుకోలేక తలెత్తుకోలేకపోతున్నారు. ఓ పక్క తెలంగాణకి వెళ్తే రాష్ట్ర ప్రజలు పక్కకి వెళ్తే కూడా, అవసరం మీద వెళ్తే కూడా ఇవి డిస్కస్ చేస్తుంటే పరువు పోతుంది.
ఎస్
నువ్వు సొసైటీకి ఏం సమాధానం ఇస్తున్నావు? ఒక భూ కబ్జాలు అవినీతిలే అనుకున్నాను కానీ ఇలాంటివి కూడా, కానీ సొసైటీలో ఇలాంటివి జరుగుతుంటే మాత్రం ఒకరు కాదు ఇద్దరు పార్టీ పదవిని, పార్టీ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని ఇవన్నీ చేస్తే మాత్రం, చేసి ఉన్నావు, చేస్తే మాత్రం కాదు, చేసి ఉన్నారు, చేసేసారు, వన్ బై వన్ వచ్చేస్తున్నాయి.
ఎస్, అవును అవును.
కానీ దీని మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నా అటు ఇటైనా కానీ కోర్టు అనేది ఒకటి ఉంది జగన్. ఇప్పుడు వారికి మీరు కోర్టునంటే ఒకలా తీసుకుండొచ్చు, కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం అది తగ్గదు. ఎందుకంటే మానవత వ్యక్తిత్వానికి, ప్రజా స్వేచ్ఛ జీవితానికి ఇలాంటివి అంటగడితే మాత్రం నిన్ను తీహార్ జైలుకే కాదు, నీ పార్టీ వాళ్ళని తీహార్ జైలుకే కాదు, అందరినీ అసలు రాష్ట్రంలోకే అడుగు పెట్టకుండా గెంటేసే కూడా ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు సస్పెన్షన్ ఇచ్చినా తప్పులేదు. అలాంటి జరుగుతుందని భయం అవుతుంది, జరగాలి సార్.
ఓకే.
అసలుకి ఆ మాదిరి తప్పు కాదని ఎలా అంటది, ఒక ఆడది కదా సార్. దీని మీద దువ్వాడ శ్రీను గారు ఎందుకు స్పందించరు? ఎమ్మెల్సీ కదా, ప్రజాప్రతినిధి కదా, తన మీద వచ్చింది కదా, తన మాధురి గారు చెప్పారు కదా. ఇప్పుడు ప్రజలు చెప్పమను, వాళ్ళు జగన్ గారు వచ్చి చెప్పమను, వచ్చి జగన్ గారు వచ్చి పరామర్శించి చెప్పను. ప్రెస్ మీట్లు ఇప్పుడు పెట్టమను, అన్ని ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, జనాలు ఇప్పుడు అడుగుతున్నారు, ప్రతి ఒక్కరు మైండ్లో తలుచుకుంటున్నారు, ఇప్పుడు జగన్ ఎందుకు ప్రెస్ మీట్ పెట్టట్లేదు, అది కావాలి, ఇది కావాలి, ఇది జరిగింది, అది జరిగింది, శాంతి భద్రతలు ఢిల్లీకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టావు కదా, ఆ తాడేపల్లి నుంచి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టొచ్చుగా, అన్నీ తిరిగావు కదా, అన్నీ కావాలన్నావు కదా, దీని మీద ప్రెస్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టు.
ఎస్,
సహజీవనం చేస్తే తప్పు కాదు, అలాంటి వ్యభిచారం చేయడం కరెక్టు చెప్పు, చెప్పాల్సిన అర్హత నీకుంది, ఖచ్చితంగా చెప్పాలి, బాధ్యత నీకుంది.
బాధ్యత ఉంది.
నీ పార్టీ వ్యక్తులు, నీ పార్టీ వ్యక్తి తప్పు చేశారు, సొసైటీకి ఏం మెసేజ్ ఇచ్చారో అందరికి అర్థమైపోయింది.
ఎస్,
నువ్వు కరెక్ట్ మెసేజ్ ఇస్తావా? ఇది దాచిపెట్టుకొని నువ్వు కూడా ఇందులో కానీ వేరే దాంట్లో కానీ ఇంకో వాళ్ళందరూ మీ పార్టీలో చేస్తున్న ఈ శృంగార కళ దాంట్లో ఎంత పాత్ర ఉందనేది నువ్వు ఖచ్చితంగా చెప్పాల్సిన ధర్మం ఉంది, బాధ్యత ఉంది. లేకపోతే మాత్రం కోర్టులు, కూటమి ప్రభుత్వం మేనేజ్ చేయొచ్చు అనుకోవచ్చు సార్, మేనేజ్ చేయొచ్చు అనుకో, కానీ ప్రజలు చెప్పించి కొడతారు, చెప్పించి కొడతారు సార్.
కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. Yes
ఏంటి అంటే అంత విచ్చలవిడిగా మాట్లాడచ్చా? స్వేచ్ఛ భావ ప్రకటన హక్కు ఉంటే ఇది తప్పు కాదు, మీ ఇద్దరం చేసేసినామంటే ప్రజలు ఊరుకుంటారు అనుకుంటే, అది ఒక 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 పవిత్రమైన సార్ ఇలా రిలేషన్స్ అంటే.
yes
వీటి మీద నువ్వు అబద్ధాలు కూటమికి అంటే కూటమి చెప్తే రివర్స్గా నేను ఏదో ఒకటి చేస్తాను, కోర్టులకు ఏదైనా చెప్పుకుంటాను, ఇవి కాదు. ప్రజలు తిరగబడి ఎక్కడన్నా వచ్చి కొడతారు. ఇలాంటి విషయాల్లో మీది ఎంత ఉందో తెలియదు కానీ ప్రజలు తీసుకునేది మాత్రం పరిణామాలు చాలా ఉంటాయి. జగన్ గారు దీనికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి. చెప్పకపోతే ప్రజలే వస్తారు, నువ్వు ఎక్కడున్నా అడుగుతారు, నిన్ను కొట్టి మరి అడుగుతారు. ఈ దువ్వాడ వీళ్ళని కూడా రాష్ట్రం నుంచి గెంటేస్తుంది సార్ ఒక 2 రోజుల. ఇదన్న మాట కోర్టుకి వెళ్తుంది. నిన్న ఆమె అన్న మాట ఒక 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 పదవిలో ఉండి ఇలా అనింది కదా, కోర్టు సీరియస్గా తీసుకొని వాళ్ళని గెంటేసినా పర్లేదు, ఇమీడియట్గా వాళ్ళని జైలుకి పంపించాలి సార్.
okay
జగన్ గారు మీరు మాత్రం సమాధానం చెప్పాలి, చెప్పకపోతే మేము వచ్చి మిమ్మల్ని అడుగుతాం.
okay, thank you అండి.
Thank you sir.